హాయ్ అన్న, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్న, ఈరోజు మనం నేను చెప్పాల్సిన వీడియో ఏంటంటే, ఇప్పుడు నాట్లు యాసంగి నాట్లు జరుగుతున్నాయి. కొంతమంది వేసారు, కొంతమంది వేస్తున్నారు, కొంతమంది ఇంకా ఎరసాలు చేస్తున్నారు, దమ్ము చేస్తున్నారు. అయితే వాళ్ళకు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒక విషయం ఇంపార్టెంట్ ఏంటంటే, ముందు మాత్రం మనం నాటు అనేది తొందర వేసుకోవాలన్న. అది వేయకపోవడం వల్ల గొట్ట రోగం అనేది ఖచ్చితంగా వస్తుంది. గొట్ట రోగం వచ్చిందంటే చాలా కోలుకోవడం చాలా కష్టం అన్న. ఎందుకంటే అది చాలా మొండి రోగం. అది ఏమవుతుందంటే అది తొందరగా గుడ్లు నాలుగైదు రోజుల్లోనే అది గుడ్లు తీయడం, దాని సంతతి పెంచుకోవడం, చెట్టును చేయాల్సిన నష్టం మొక్కకు చేసేస్తుంది. కాబట్టి నాటు తొందరగా పడే ప్రయత్నం మాత్రం చేయాలి. అది ఎలా తొందర అంటే, మన పొలాలు కోసే టైంలోనే మనం ఒక మడి బావి దగ్గర కానీ చెరువు దగ్గర నీళ్ళు ఎక్కడ ఉంటాయో అక్కడ ఒక మడి నారు మడి మందం ముందే కోసి మనుషులతోటి కోపిచ్చైనా మనం కోసైనా ఎరసాలు చేసి అక్కడ మొలకలు జల్లే ఉపాయం చేయాలి. మొలకలు జల్లినప్పుడే దాంట్లో గులకలు స్ప్రే మందు స్ప్రే మందు తెచ్చి స్ప్రే చేయాలి. ముందు దాన్ని నారుమడిలో ఉన్నప్పుడే దానికి చీడ పురుగులు అనేది రాకుండా మనం జాగ్రత్త తీసుకుంటే కొంచెం మనం ఈ గొట్ట రోగం నుంచి రాకుండా మాత్రం జాగ్రత్తలు తీసుకోవచ్చు. దాన్ని ఆ గొట్టం రోగం నుంచి బారిన పడకుండా మనం దాన్ని మనం జాగ్రత్త చేయొచ్చు. అందుకనే మీకు ఈ చిన్న వీడియో చేస్తున్నాను. మొన్న మొక్కజొన్నలో మోగి పురుగు గురించి ఒక మందు చూపెట్టాను నేను, మూవ్ అని ప్లాంటా ప్రోడక్ట్స్ అవి. అవి ఆ మొక్క కూడా దానికి కూడా పనిచేస్తుంది. అందుకనే ముందు మనం నాటేసిన తర్వాత పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు తర్వాత స్ప్రే చేయొచ్చు. దానికంటే ముందు మనం నాటేసి ఒక రోజు ముందు చేయడం వల్ల మనకు సమయం తొందర అయిపోతుంది. అలాగే దాని ఉధృతి లేకుండా మనం తొందర నివారించవచ్చు. అలాగే నేను చెప్పదలుచుకున్న వీడియో ఇదే. యాసంగి రైతులు మాత్రం ఇది గమనించాలి. అలాగే ఎవరో మాట ఏదో చెప్పిరని ఏదో వచ్చి అడ్డగోలు మందులు కొట్టకుండా మనకు తక్కువ ధరలో ఎక్కువ ప్రయోజనం ఉన్న మందులు ఎంచుకొని కొట్టండి. వేరే మీ దగ్గర ఉన్న రైతులైనా చూడండి, లేకపోతే నేను చెప్పిన ఒక వీడియో చేశాను దాని గురించి, అదైనా చూసి చేయండి. ప్రతి వీడియోలో ఆ మందు గురించి చెప్పినా కూడా ఒకటే చెప్పినట్టు ఉంటుంది కాబట్టి మీకు ఇది నేను చెప్పదలుచుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా ఛానల్ని ఫాలో కాండి, షేర్ చేయండి. ఎవరైనా తెలియని రైతులు ఉంటే మీకైనా సలహాలు కావాలి, సూచనలు కావాలంటే తెలిసి నాకు తెలిసిన వ్యవసాయ శాస్త్రవేత్తలు నిపుణులు ఉన్నారు, వాళ్ళ ద్వారా నేను మీకు సమాచారం అందిస్తాను. నేను మందులు చెప్పినా కూడా నాకు వేరే ఎవరు రిఫర్ చేసిన మందులు కాదండి, నేను వాడినే, నేను కూడా వ్యవసాయం చేస్తున్నాను కాబట్టి నేను వాడిన మందులే మీకు చెప్తాను. మీరు బాగుండాలి, మనం బాగుండాలి, వ్యవసాయం బాగుండాలి. మనం ఎక్కువ అప్పుల పాలు కావద్దు, ఎక్కువ పెట్టుబడి పెట్టి నష్టం కాకూడదని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్.